అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న అంశం శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు. ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఎక్కువసార్లు ఎక్కడన్నా బయట అరుగుల మీద కూర్చున్నప్పుడు ఏదన్నా జరిగినప్పుడు శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదురా అని చెప్పనే మాటలు నేను ఎక్కువసార్లు విన్నాను. ఈ విన్నప్పుడు నాలో నాకు కొన్ని ప్రశ్నలు లోపల నుంచి వచ్చాయి. ఏంటి అవి అంటే, శివుడికి ఈ పనులకి సంబంధం ఏంటి? శివుడు ఎందుకు చేస్తాడు? మరి ఇప్పుడు అన్నదానం చేసినప్పుడు, ఆకలి తీర్చినప్పుడు శివుడాజ్ఞ లేకుండా జరగదు అంటున్నారు. మరి శివుడే చేసినప్పుడు, మరి దొంగతనం చేసినప్పుడు కూడా శివుడే కదా, మానభంగం చేసినప్పుడు కూడా శివుడే కదా. 10 మందికి అన్నదానం కావచ్చు, 10 మందికి వస్త్రదానం కావచ్చు, 10 మందికి విద్యాదానం కావచ్చు, చేసినప్పుడు కూడా శివుడే కదా. మరి ఇవన్నీ శివుడైనప్పుడు, మరి ఆ మంచి పనులకైనా చెడు పనులకైనా శివుడైనప్పుడు మరి మనిషిని శిక్షిస్తున్నారు ఎందుకు? మరి శివుడు సరిగ్గా ఆలోచన చేయొచ్చు కదా. ఇవన్నీ శివుడే చేయించేటప్పుడు, శివాజ్ఞతోనే ఇవన్నీ జరిగేటప్పుడు శివుడికి కదా శిక్ష వేయాల్సింది, మరి మనుషులకి వేస్తున్నారేంటి? మరి ఎక్కడన్నా మానభంగం జరిగి ఆ ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళని టీవీల్లో వీటిలో చూసినప్పుడు, అరే శివుడు ఇది తప్పు అని ఎందుకు ఆలోచన చేయలేదు? మరి శివుడు ఇట్లా ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు? శివుడు ఆజ్ఞ లేకపోతే ఇది కూడా జరగదు కదా, మరి ఇది ఎందుకు జరిగింది అని చెప్పని ఆయన ఎట్లా ఆలోచించాడు అని రకరకాల ప్రశ్నలు వచ్చాయి. మరి భగవంతుడు అదే శివుడు అనే పరమేశ్వరుడు లేదా శివుడు, ఈశ్వరుడు, మనం ఏ పేరుతో పిలుచుకున్న దేవుడు, భగవంతుడు ఎట్లా అనుకున్నా ఆయన సరిగ్గా ఆలోచిస్తే ఎన్ని ఉపద్రవాలు కూడా ఉండవు కదా, ఎన్ని ప్రమాదాలు కూడా జరగవు కదా. మరి ఆయన ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నాడు? ఇంకా ఇంకా ఆలోచించే కొద్దీ ఈ శిక్షలన్నీ మనిషికి కాకుండా ఆ శివుడికి కదా వేయాల్సింది. మరి ఇది ఆయన ఆజ్ఞతోనే జరిగిందే కదా, ఆయనకు కదా శిక్షలు వేయాల్సింది, మరి మనుషులకి వేస్తున్నారేంటి అని ఇటువంటి ప్రశ్నలు వచ్చినప్పుడు ఆ ప్రశ్నలు వేసుకొని ధ్యానంలో కూర్చుంటే ఆ వచ్చిన ఆన్సర్లు ఏంటి అంటే, మనిషికి స్వేచ్ఛ అనేదాన్ని ఆ పరమేశ్వరుడు అని ఆయన ఇచ్చాడు. మనిషికి స్వేచ్ఛ అనేదాన్ని ఇచ్చారు. ఈ స్వేచ్ఛని ఎలా ఉపయోగించుకుంటే అటువంటి ఫలితాలు ఉంటాయి.
ఆ స్వేచ్ఛ అనేది లేకపోతే మనిషి జీవితం యాంత్రికం అవుతుంది. జైల్లో ఉన్నవాడికి బయట ఉన్నవాడికి తేడా ఏంటి? జైల్లో అన్నం పెడతారు, కానీ వీడికి ఆకలైనప్పుడు కాదు, అక్కడ బెల్లు కొట్టినప్పుడే పెడతారు, టైం అయినప్పుడు. చుట్టూ రక్షణగా ఉంటారు పోలీసులు సైతం, కాపలా ఉంటారు, మన ఇంటికి వాచ్మెన్ కూడా ఉండడు. కానీ ఎక్కడికి బయటికి వెళ్ళటానికి ఉండదు, లోపలే ఉండాలి. ప్రతి వారానికి ఒకసారి, 2 రోజులకు ఒకసారి డాక్టర్ సైతం వచ్చి వీళ్ళకి టెస్టులు చేస్తూ ఉంటాడు జైల్లో. ఇక్కడ ఇంటి దగ్గర ఏ బాగోపోయినా హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి కూడా డబ్బులు లేకుండా ఉన్న పరిస్థితులు ఉంటాయి. కానీ ఇక్కడ 10 మందితో మన అనుకున్న వాళ్ళతో కలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కడికి అక్కడికి తేడా ఏంటి? డాక్టర్ ఉంటాడు, సెక్యూరిటీ ఉంటుంది, మంచి ఆహారం ఉంటుంది, మంచి బట్టలు ఉంటాయి, చుట్టూ అందరూ వందల మంది ఉంటారు, కానీ స్వేచ్ఛ ఉండదు. ఆ స్వేచ్ఛ భగవంతుడు మనిషికి కల్పించాడు. నువ్వు రోబోలాగా ఒక యాంత్రికంగా బతకాల్సిన అవసరం లేదు. నిన్ను సృష్టించినా కానీ నువ్వు స్వేచ్ఛగా నీ ఇష్టమైనట్లు జీవించు. ఆ స్వేచ్ఛ ద్వారా మనం పనులు చేసినప్పుడు ఆ స్వేచ్ఛ తాలూకు ఫలితాలు మరి మనకే ఉంటాయి. మరి మనలో ఈ వచ్చిన ఆలోచనలు ఏంటి? శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు. మరి ఇక్కడ శివుడు అంటే ఆత్మస్వరూపం. శివుడు అనేది మన లోపలున్న ఆత్మస్వరూపం. ఈ ఆత్మస్వరూపానికి తెలియకుండా ఏ పని జరగదు. మనం తెచ్చుకున్నా, మనం ఇక్కడ కొత్తగా తగిలించుకున్నా శరీరాలు మారుతూ ఉంటాయి, కానీ ఆత్మ శాశ్వతం. ఈ ఆత్మతో నిరంతరం మనం ప్రయాణం చేస్తూనే ఉంటాం. మరి ఇలా చేసే క్రమంలో ఈ ఆత్మని ధరించి ఉన్న శరీరాన్ని తీసుకెళ్లి జైల్లో పెడతారు, కానీ ఆత్మని జైల్లో పెట్టలేరు కదా. లోపల ఉన్న ఈ అంశాత్మ శరీరంలోకి వచ్చేటప్పటికి జీవాత్మ అయింది. ఈ జీవాత్మతో కూడిన శరీరాన్ని మాత్రమే జైల్లో పెట్టగలరు, కానీ డైరెక్ట్గా ఆత్మను తీసుకెళ్ళి ఒక జైల్లో పెట్టలేరు, ఒక శిక్ష వేయలేరు. ఇట్లా చూసుకున్నప్పుడు ఇవన్నీ లోపల ధ్యానంలో అర్థమైనప్పుడు శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు, ప్రతిదీ శివుడాజ్ఞ ప్రకారమే జరుగుతూ ఉంది అన్నది 100% నిజమని అర్థమైంది. ఎప్పుడైతే ఈ శరీరంలో జీవాత్మతో కూడుకున్న ఈ శరీరం చేసిన ఆలోచనలకి ఆ ఆత్మకే ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఆ ఆత్మదే ఈ ప్రభావం అంతా, ఆ ఆత్మకే ఈ ఫలితాలంతా. అది మంచైనా చెడైనా ఆ ఆత్మనే తీసుకెళ్లి లోపల జైల్లో పెడుతూ ఉన్నారు. ఆ ఆత్మతో కూడిన శరీరాన్ని. ఇది మామూలు విషయం కాదు, బాగా లోతైన విషయం, ఆలోచిస్తే కానీ అర్థం కాదు. ఈ పూర్ణాత్మ నుంచి విడిపడిన తర్వాత అంశాత్మ అవుతుంది. ఈ అంశాత్మ ఒక ప్రాణిలోకి ప్రవేశించిన తర్వాత జీవాత్మ అవుతుంది. ఈ జీవాత్మ ఇక్కడ అనుభవాలను పొందుతూ ఉంటుంది. అలానే సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ జీవాత్మ ఇక్కడ అనుభవాలను పొందుతూ ఉంటుంది. అది ఎక్కడ జన్మ తీసుకుంటే అక్కడ అనుభవాలను పొందుతూ ఉంటుంది. ఎంత సింపుల్ వరల్డ్లో ఎంత ఉందో చూడండి. శివుడాజ్ఞ లేకుండా చేమైనా కుట్టదు. అన్నీ మన ఆత్మ సన్నిధిలోనే జరుగుతూ ఉంటాయి. కొన్ని మనం తెచ్చుకున్న ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు కొన్ని పనులు మనం తెచ్చుకుంటాం, కొన్ని ఇక్కడ తగిలించుకుంటాం, వాటితోటి నేర్చుకుంటాం. ఇట్లా జరగడం కోసం మాత్రమే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీటితోటి మనం నేర్చుకుంటూ ఉంటాం. ఈ నేర్చుకోవటాన్నే ఎదగటం అంటాం. దీన్నే ఆత్మజ్ఞానం అంటాం. ఆత్మే స్థిరం కాబట్టి, శాశ్వతం కాబట్టి శరీరాలు మారిపోతూ ఉంటాయి. జన్మ జన్మకి శరీరం మారిపోతుంది, ఆత్మ మాత్రం ఒకటే ఉంటుంది. ప్రతిదీ ఈ ఆత్మలో నిక్షిప్తం అవుతుంది. ఈ ఆత్మే శివుడు. ఈ ఆత్మ ఆజ్ఞ లేకుండా ఏది జరగదు. ప్రతిదీ ఆ ఆత్మ యొక్క ఆజ్ఞానుసారంతోనే మన జీవితాల్లోకి వస్తూ ఉంటాయి ప్రతి విషయం కూడా. ఇక్కడ బాగా తెలియాల్సింది, దాని సహకారంతో మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. మరలా వాటిని సరి చేసుకోవటానికి, అనుభవించడానికి కావాల్సిన స్వేచ్ఛ కూడా మనకుంటుంది. కత్తి మీద సాములాగా రెండు మన జీవితాల్లో ట్రావెల్ చేస్తూ ఉంటాయి. అనుభవించాలంటే అనుభవించవచ్చు, వాటిని నామమాత్రంగా అనుభవించి ఆ జ్ఞానాన్ని పొంది వాటిని ఇప్పుడే ఫ్రీ చేసుకునే స్వేచ్ఛ కూడా మనకుంది. శివుడాజ్ఞ లేకుండా చేమైనా కుట్టదు. చాలా రీసెర్చ్ చేసే కొద్దీ చేసే కొద్దీ చాలా విషయాలు తెలుస్తూ వచ్చినాయి. ఒకసారి మీరు కూడా ఈ అంశం గురించి కొన్ని ఆలోచనలు చేయండి, ఎట్లా ఏంటి అని. రకరకాల అనుభవాలు కనపడుతూ తెలుస్తూ లోపల కూడా అనుభవాలు వస్తూ ఉంటాయి. మీరు కూడా గమనించండి. Okay, thank you.
అన్నట్టు ఇది మన కొత్త ఛానల్ Ravi Raju. అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందువల్ల ఇకపైన వచ్చే వీడియోలను మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you.